హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. ఆ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం నందిగామ మేకల మార్కెట్లో ఉన్నామండి. ఇది వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ మేకల మార్కెట్. మేకల రేట్లు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది చూద్దాం. ఈ వారం ఇక్కడ గొర్రెల కట్ట కూడా ఒకటి వచ్చింది, అది కూడా అడుగుతాను. గొర్రెల కట్ట ఒకటి, మేకలు కూడా మేకలు ఉన్నాయి. ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది చూద్దాం. ఇక్కడ ఒక మేకలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి?
6.
6 మేకల. పిల్లలు?
పిల్లలు 4.
6 మేకలకు వచ్చేసి 4 పిల్లలు వచ్చాయంటండి. ఎంత చెప్తున్నావు జత? ఎవరి? 6 మేకలకి 4 పిల్లలు వచ్చాయన్నారు. జత వచ్చేసి 28,000.
28,000 జత. 28,000.
జత వచ్చేసి 28,000గా చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది.
వస్తుందా?
ఇప్పుడు ఈ గొర్రెలు ఎవరికి చెప్పండి?
ఇగో ఏని అమ్మ రైతు
ఏం బాబాయ్, ఎన్ని గొర్రెలు ఉన్నాయి చెప్పండి?
గొర్రె 54,
ఇప్పుడు కనిపిస్తున్నా వీడియోలో, చెప్పు ఎన్ని గొర్రెలు ఉన్నాయి?
54 గొర్రెలు, 4
54 గొర్రెలు. పిల్లలు?
పిల్లలు 3.
3 పిల్లలు. 54 గొర్రెలకు 3 పిల్లలు. ఎంత రేటు చెప్పావు?
నేను 27 ఏళ్ళు చెప్పా,
అడుగుతున్నారుగా, ఎంతకు అడిగారు?
23.5 అడుగుతున్నారు.
27 చెప్తే 23.5కి అడుగుతున్నారు. 3,500 బేరం.
ఏ ఛానల్ మీది? నాకు గుర్తు చెప్తా.
27,000 రేటు చెప్తే 23.5కి అడిగారంట. అక్కడ ఆగిపోయింది బేరం లాస్ట్ వరకు.
ఇదిగో
చూడాలి ఇంకా ఏం జరిగిద్ది అనేది. వాళ్ళు ఇప్పుడు వీడియో తీస్తే ఇప్పుడే నేను కనిపించట్లేదు వీడియోలో అని చెప్పి మన ఛానల్ ఓపెన్ చేసి వీడియోలో నేను లేనుగా అంటున్నారు. లైవ్ పెడదాం ఈసారి నెక్స్ట్ వీక్ అని చెప్తున్నా వాళ్ళతో. ఎన్నున్నాయి బాబాయ్ మేకలు ఇవి?
25, పిల్లలు 15.
పిల్లలు 15. 25 మేకలకు వచ్చేసి 15 పిల్లలు ఉన్నాయంట. రేట్ ఎంత చెప్పారు బాబాయ్? ఇదే జత
పిల్లలైనా అబ్బాయి 18.
18, 15 కాదు 18 పిల్లలు, 25 మేకలు. జత ఎంత? జత ఎంత? 34,000. జత వచ్చేసి 34,000గా చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరం ఉంది వాళ్ళవి. ఈ వారం గొర్రెలు కట్టలు ఒక 2 వచ్చాయి. ఇక్కడ వచ్చేసి ఉత్త గొర్రెలే. వీటి దగ్గర ఎవరు మీయేనా ఇవి? వీటి దగ్గర ఎవరు లేరు గొర్రెల దగ్గర. మేకలు కూడా తక్కువే వచ్చాయి. ఆ పెద్ద కట్ట అదొక్కటే ఉంది. ఇక్కడ వచ్చేసి ఒక 3 మేకలకి 6 పిల్లలు ఉన్నాయి.
కడతాం, 15,000 కడతాం.
ఎన్ని ఎవరివి?
నెల గడువు అయితే
మీయేనా? మీయా? మీయేనా? 3 మేకలు ఉన్నాయి, 4 5 6 6 పిల్లలు ఉన్నాయి. వీళ్ళు ఇక్కడ లేరు, చూద్దాం మళ్ళీ తర్వాత ఏమన్నా వస్తారేమో. ఎన్ని ఉన్నాయి బాబాయ్? 3 మేకలు ఉన్నాయి. పిల్లలు ఎన్ని?
పిల్లల 6
6 పిల్లలు. మూడింటికి అన్ని 2 7 అన్ని రెండు రెండు పిల్లలు పెట్టాయి కదా?
7 7 7. అన్ని రెండు పిల్లలు.
2 పిల్లలే.
అది మూడు పిల్లలు, అది 6.
సరే సరే. ఎంత చెప్పినావు ఇయ్యి?
ఇయ్యా ఒక్కోటి 10 కేజీ.
25,000. ఒక్కొక్కటి 25,000 చెప్పారు. రెండు రెండు పిల్లలు, ఒక్కొక్క దానికి వచ్చేసి రెండు రెండు పిల్లలు ఉన్నాయండి. ఒక్కొక్కటి 25,000గా చెప్పారు. చెప్పడం మేకలు తక్కువ, అసలు పెద్ద కట్టలు లేవు, అదొక్క కట్టే ఉంది. అన్ని చిన్న చిన్నవే. ఇది ఎవరివి? ఇవి మొత్తం వచ్చేసి 10 మేకలంట. వీడియోలో కనిపిస్తున్నాయి కదా ఇక్కడ నుంచి. ఇగో అవి కూడా 10 మేకలు. పిల్లలు 10. ఎంత చెప్పారు రేటు? 1,20,000 మొత్తం. 10 మేకలు 10 పిల్లలు 1,20,000గా చెప్పారండి రేటు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, అది కూడా బేరం ఉంటది. ఇదిగోండి. ఓకే, ఇక్కడ వచ్చేసి మేకలు ఉన్నాయి. ఎన్ని మేకలు ఉన్నాయి ఇవి? 9 మేకలు. పిల్లలు 9 పిల్లలు. 9 మేకలు 9 పిల్లలు. రేట్ ఎంత? జత 29,000. జత వచ్చేసి 29,000గా చెప్పారు. పిల్లలు కూడా కొంచెం పెద్ద సైజులే, బాగున్నాయి. ఈ వారం మొత్తం కూడా పిల్లలు ఉన్న మేకలే ఎక్కువగా వచ్చాయండి, ఉత్త మేకలు లేవు. ఓకే, బేరాలు అయితే ఏమి జరగలేదు, బేరం జరిగినాయి అయితే ఏమి లేవు. ఇక్కడైతే జనాలు ఉన్నారు, బేరం జరిగినాయో లేదో చూద్దాం. ఇంక ఇది ఒకటే లాస్ట్ కట్ట. ఇంకో చూడండి ఖాళీగా ఉన్నాయి, అవి చూపించే ఆల్రెడీ. ఆ పెద్ద కట్ట గొర్రెలు చూపించాను కదా, ఇవి ఒక్కటే ఉన్నాయి. ఎవరి అండి ఇవి? కొంటున్నారా? కొంటున్నారంట.
ఏంటండి
అయిపోయిందా బేరం?
కాలేదండి. ఎందుకండి?
ఎన్ని ఉన్నాయి?
6 మేకలు
6 మేకలు. పిల్లలు లేవు, ఉత్త మేకలేనండి,
పిల్లలు మేకలేక అమ్ముకుంటున్నాం.
పిల్లలు లేవు. ఎంత చెప్పారు జత?
జత అమ్మేసుకున్నామండి మేము 70 ఏళ్ళకి అమ్ముకున్నాం.
అమ్మారా? ఇప్పుడు ఈ 6 మేకలు 70,000కి. ఇది ఒక్క సేల్స్ జరిగిపోయినాయి అంటండి. 6 మేకలు వచ్చేసి 70,000కి అమ్మేశారు, అయిపోయింది.
మాకు మేక లేక అమ్ముకున్నాం.
అదే మేత లేకే, అందులో ఇప్పుడు వర్షాకాలం రోగాలు ఎక్కువ వస్తాయని కొంత అమ్ముకుంటున్నారు అందరు కూడా. ఇది ఒకటి ఉంది, ఇది ఏ రేట్ జరిగింది ఏంది అనేది చూద్దాం.
10 ఆడున్నాయి, 4 అంటే 10 మేకలు, పిల్లలు 2. 10 మేకలకు వచ్చేసి 2 పిల్లలు ఉన్నాయి. ఎంత చెప్పారు రేటు? అవి రేటు చెప్పడానికి మేకలు గల మనిషి లేడంట, వేరే వాళ్ళు ఉన్నారు, వీళ్ళకి రేట్లు తెలియదు అంటున్నారు. ఓకే, ఇంకా ఇదండి. ఇవి ఒక్కటే మట్టిగే అమ్మారు ఉత్త మేకలు. పిల్ల మేకలు ఏవి కూడా సేల్స్ జరగలేదు. అంత మార్కెట్ మొత్తం ఖాళీగా ఉంది. ఒక గర్ల కట్ట వచ్చింది అంతే. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.